Manasa T V news కి స్వాగతం. సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ సామల హేమ, ACP కిరణ్ కుమార్ చారి హాజరై సమితి సభ్యులకు ప్రోత్సాహకరమైన మాటలు చెప్పారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు పాల్గొని విశ్వబ్రాహ్మణ సమాజ అభివృద్ధి, ఐక్యత, భవిష్యత్తు ప్రణాళికలపై చర్చించారు. సమాజం సకల రంగాలలో ముందుకు సాగాలని, యువత సమాజ సేవా కార్యక్రమాలలో చురుకుగా ఉండాలని నాయకులు పిలుపునిచ్చారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
అవకాశం రాలేదు. ఎందుకంటే మనము ఎదురు ప్రశ్నలు వేస్తాం కదా. అందుకే ఏదైనా కూడా మీ పోరాట సమితి ఏమైతే ఉందో మీ ఎంబడి ఉంటాము. మీరు జైలు పోయినా కూడా జైల్లోకి పట్టుకొస్తాం మేము, అంత ధైర్యం ఉన్నది. మీరు పోరాటం చేయాలి. ఉప్పల్ బాగా ప్రతి ఇన్స్టిట్యూట్ నుంచి కూడా అందరినీ మెంబర్గా చేర్చాలని నా ఉద్దేశం. Thank you.
Thank you thank you అన్న. పెద్దలు గౌరీ జగన్నాథ గారు చెప్పినట్టుగా పద్నాలుగు సావిత్రి కానివ్వండి, జయశ్రీ కానివ్వండి, నుంచి విత్డ్రా చేసుకొని దీంట్లో ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే సంఘాలలో అక్కడ అక్కడ ఇక్కడ కూడా పాత్ర వహించొద్దు కాబట్టి. విధంగా ఈ యొక్క తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ పోరాట సమితి ప్రధాన కార్యదర్శి మిత్రుడు పుల్లోజు అశోక్ చారి గారు ఈ పోరాట సమితి ఉద్దేశం గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
మన ఆనంద్ కుమార్ గారు.